Welcome to Oneindia Telugu. Andhrapradesh ముఖ్యమంత్రి సీఎం నారా Chandrababu నాయుడుపై తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం Chandrababu తో సహా నేను పోటీ పడతానని Revanth Reddy వెల్లడించారు. ఎందుకంటే వీరిద్దరు ఇంతకుముందుకే TDP లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఒక గురువుతో ఒక శిష్యుడు ఎలా పోటీ పడతాడు అనే విషయంపై ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంతకుముందుకు రెండు వేల పదిహేడులో TDP నుంచి కాంగ్రెస్కు చేరిన Revanth Reddy రాను రాను కాంగ్రెస్లో ఒక కీలక నేతగా మారి ఆ తర్వాత తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు పక్క రాష్ట్రంలో అతని గురువు నారా Chandrababu నాయుడు సీఎంగా ఉన్న నేపథ్యంలో కూడా కొంచెం ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే Chandrababu గురించి నాకు తెలుసు, Chandrababu నాయుడు ఏకంగా రోజుకు ఇరవై నాలుగు గంటలుంటే పద్దెనిమిది గంటల పాటు పని చేస్తాడని ఇటు Revanth Reddy చెప్పుకొచ్చారు. సో నేను ఇప్పటి నుంచి కూడా పన్నెండు గంటల నుంచి నేను ప్రజెంట్గా అయితే నేను పన్నెండు గంటలు పనిచేస్తానని, సో నారా Chandrababu నాయుడు రోజుకు పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తాడు కాబట్టి నేను కూడా తెలంగాణ కోసం పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తానని కూడా ఇటు CM Revanth Reddy వెల్లడించారు. సో ఇకపోతే తాను పద్దెనిమిది గంటల్లో కనీసం నిద్ర కూడా పోకుండా పక్కాగా పనిచేస్తానని ఈ విషయాన్నే తెలంగాణలో ఉన్న అధికారులు కూడా సూచించినట్లుగా వెల్లడించారు. ఇక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్ర Chandrababu Chandrababu నాయుడు పైన కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కొంచెం జల వివాదం ఉన్న నేపథ్యంలో కూడా ఇద్దరు గురువు శిష్యులు కలిసి ఆ జల వివాదాన్ని పరిష్కారం చేసే దిశగా కూడా అడుగులు వేసినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ జల వివాదం అనేది దాదాపు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన విడిపోయినప్పటి నుంచి కూడా కొంచెం అటు ఇంతకుముందుకు గత వైసీపీ ప్రభుత్వం కానీ ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కొన్ని సానుకూల అంశాలు చర్చించినా కూడా ఆ జల వివాదం అనేది ఇంతవరకు పరిష్కారం కాలేదు. కానీ ఇప్పుడు మాత్రం గురువు శిష్యుడు అక్కడ అటు సీఎం ఇక్కడ ఇటు సీఎం ఉన్న నేపథ్యంలో కూడా ఈసారి ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా ఈ కృష్ణా వివాదం అనేది కొంచెము పరిష్కారం వైపు అడుగులు వేసే దిశగా కూడా కనిపిస్తుంది. సో చూడాలి మరి. అదేవిధంగా కూడా ఇప్పుడు ఖమ్మంలో కొన్ని పది మండలాలు ఇటు తెలంగాణకు వస్తాయని ఇంతకుముందుకే కేసీఆర్ చెప్పినప్పుడు కూడా అటు వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న కేసీఆర్ అప్పుడు ఆ పది మండలాలను వదిలిపెట్టారనుకునే వార్తలు కూడా వినిపించినాయి. సో మరి ఇప్పుడు CM Revanth Reddy ఆ పది మండలాలను కూడా తెలంగాణలో కలిపే దిశగా కూడా యోచ ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కొంచెం దుర్మారమే లేపుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే అటు గురువుకు మించిన శిష్యునని పేరు తెచ్చుకుంటున్న Revanth Reddy ఏ విధంగా ముందడుగు వేస్తారో అందరూ వేచి చూస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ ఐదేళ్లలో అటు గురువు కానీ ఇటు శిష్యువు కానీ అటు Andhrapradesh కి ఇటు తెలంగాణ కానీ ఏ విధంగా సేవలు అందించబోతున్నారు, రెండు రాష్ట్రాల మధ్య ఏ విధంగా సమన్వయం చేసుకుని కూడా పరిపాలన సాగిస్తారో వేచి చూడాలి. మరోపక్క చూసుకుంటే మాత్రము ఇదివరకే Amaravati ని డెవలప్మెంట్ స్టార్ట్ చేసిన Chandrababu ఇప్పుడు రాను రాను Hyderabad పడిపోతుందంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. సో చూడాలి మరి అటు Amaravati డెవలప్ అయితే ఇటు Hyderabad ఏ విధంగా డెవలప్ అవుతుందో వేచి చూడాలి. సో ఈ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా నేను తగ్గించానని కూడా ఇటు Revanth Reddy కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు గురువు శిష్యుల మధ్య పోటీ మొత్తం తీవ్రంగా ఉండబోతుందని ప్రచారం జోరుగా కొనసాగుతుంది.